నెలకొల్పబడిన అక్యూట్ ట్రామా సెంటర్ ఓపెనింగ్ ఇచ్చేసిన మన ప్రియతమ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు, మన పాత్రికేయ మిత్రులకి, మన డాక్టర్స్ కొలీగ్స్ అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ మా ట్రామా యొక్క సెంటర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ ట్రామా సెంటర్లో మనకి 8 members intensive care intensivist plus round the clock neuro surgery, orthopaedic surgery services అందిస్తున్నాం. It is something like a live trauma center. మనకు పేషెంట్ వచ్చాక ఇమీడియట్గా మనం అటెండ్ అవ్వడానికి అన్ని అటాచ్డ్ ఎంఆర్ఐ, సిటీ స్కాన్ అన్నీ ఉన్నాయి మనకి. గోల్డెన్ అవర్లో మనకు విత్ ఇన్ 1 అవర్లోనే రిససిటేషన్ చేసి పేషెంట్ స్టెబిలైజ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకొక గ్రేటెస్ట్ అడ్వాంటేజ్ మా ట్రామా సెంటర్ ఏంటంటే, ఇది almost abutting to the national highway. మనం విత్ ఇన్ ఫ్యూ యాక్సిడెంట్ అయినప్పుడు కూడా యాక్సెసిబిలిటీ చాలా ఈజీగా ఉంటుంది మన హాస్పిటల్కి. ఎందుకంటే I think this first very nearest hospital to the highway in Rajahmundry. So ఈ ఫంక్షన్ ఇచ్చేసిన అందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఈ ఫ్యూచర్లో కూడా ఒక విధమైన మంచి సర్వీసెస్ మన RAJAHMUNDRY ప్రజానీకానికి, చుట్టుపక్కల ప్రజానీకానికి అందిస్తామని మా హాస్పిటల్ తరఫున నేను తెలియజేస్తున్నాను. జక్కంపూడి రాజా గారిని సందేశం మనకు కోరుతున్నాను.
గోదావరి జిల్లాల్లో వైద్య రంగంలో మరి వారికంటూ ఒక ప్రత్యేకతని తెచ్చుకున్నటువంటి డాక్టర్ భాస్కర్ చౌదరి గారు గతంలో ఎపెక్స్ హాస్పిటల్ ద్వారా కొన్ని వేల మంది ప్రాణాలు కాపాడినటువంటి డాక్టర్ గారు రాజమండ్రిలో మరొక అత్యాధునికమైనటువంటి వైద్య సదుపాయాలతో కలిగినటువంటి ఒక హాస్పిటల్ని నిర్మించాలనేటువంటి ఆలోచనతో మరి వారి యొక్క మిత్రులు కానీ ఎవరైతే మంచి ఎఫిషియంట్ క్యాపబుల్ డాక్టర్స్ని అందరినీ కూడా ఒక టీమ్ని సెట్ చేసుకుని మరి రాజమండ్రిలో ఈ డెల్టా హాస్పిటల్ని స్థాపించడం, మరి మొదట్లో కాస్త ఒడిదొడుకులు ఎదుర్కొన్నప్పటికీ కూడా మరి వేళ నిలదొక్కుని ఈ జిల్లాలో ఎవరికి ఏ రకమైనటువంటి వైద్యపరమైనటువంటి అవసరం అత్యవసర పరిస్థితిలో వచ్చినప్పటికీ మొట్టమొదట గుర్తొచ్చేటటువంటి హాస్పిటల్గా ఈవేళ ఈ హాస్పిటల్ మంచి పేరు తీసుకొచ్చుకుని, అది కూడా చాలా అబ్నార్మల్ ఫీజులు అవి కలెక్ట్ చేసేటట్టుగా కాకుండా పేషెంట్ ఫ్రెండ్లీగా, వారికి ఫైనాన్షియల్గా కూడా పెద్దగా బర్డెన్ లేకుండా వైద్య సేవలు అందిస్తూ ఉన్నటువంటి ఈవేళ ఈ డెల్టా హాస్పిటల్లో మరొక అడుగు ముందుకేస్తూ ఎంఆర్ఐ అలాగే సిటీ స్కాన్ ఇవన్నీ ఒకటే ఫ్లోర్లో ఉంచుతూ వాటితో పాటుగా ఒక ట్రామా కేర్ యూనిట్ని కూడా ఇవాళ ప్రారంభించడం, అది కూడా మరి మా చేతుల మీద ప్రారంభించేటటువంటి అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. మరి డాక్టర్ గారితో, ప్రత్యేకించి భాస్కర్ చౌదరి గారితో నాన్నగారి దగ్గర నుంచి కూడా చాలా అవినాభావ సంబంధాలు ఉన్నాయి. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా రాత్రిపూట కూడా చాలా సందర్భాల్లో ఫోన్లు చేసి విసిగించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అయినప్పటికీ చాలా ఓపిక్గా పేషెంట్స్కి భాస్కర్ చౌదరి గారు కానీ వాళ్ళ ఎంటైర్ టీమ్ కానీ అందించేటటువంటి సేవలు నిజంగా RAJAHMUNDRY ప్రజల యొక్క అదృష్టంగానే భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ ఏదైతే ట్రామా కేర్ యూనిట్ మనం ఇవాళ ప్రారంభిస్తూ ఉన్నామో, మరి డాక్టర్ బొమ్మిరెడ్డి శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా వాస్తవానికి RAJAHMUNDRY నుంచి మనం అటువైపుగా ఒక బహుశా ఏలూరు వరకు, ఈ పక్క మళ్ళీ ఆల్మోస్ట్ తుని వరకు కూడా మనం చూస్తే నేషనల్ హైవే మీద ఎంత వెల్ ఎక్విప్డ్గా ఉన్నటువంటి హాస్పిటల్, ఇంత మంచి స్ట్రాంగ్ టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నటువంటి హాస్పిటల్ బహుశా ఖచ్చితంగా ఉండి ఉండకపోవచ్చు. సో అటువంటి పరిస్థితుల్లో ఎవరికి ఏ చిన్న యాక్సిడెంట్ అవసరం వచ్చినా ఇమీడియట్గా ఇక్కడ తీసుకొచ్చినట్లయితే కనుక జనరల్గా ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు, ఆ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ప్రతి మినిట్ ప్రతి సెకండు కూడా కౌంట్ అవుతూ ఉంటుంది. ఆ టైం కరెక్ట్గా టైమ్లీగా ఎప్పుడైతే పేషెంట్ని మనం హాస్పిటల్కి చేర్చగలుగుతామో ఖచ్చితంగా ఆ పేషెంట్ యొక్క ప్రాణాలు కాపాడగలిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ నేషనల్ హైవే మీద ఇంత చక్కటి సదుపాయాలతో ఈ ట్రామా కేర్ పెట్టడం అనేటువంటిది ఖచ్చితంగా మన వాళ్ళందరికీ, మన చుట్టుపక్కల ప్రజలందరికీ ముఖ్యంగా చాలా ఉపయోగపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి రానున్నటువంటి రోజుల్లో ఇంకా మంచి పేరు తీసుకొచ్చుకోవాలని, మరి పేషెంట్స్ యొక్క ఆదరణ పొందాలని మా డాక్టర్ నితిన్ గారు యంగ్స్టర్, ఆయన కూడా వచ్చి చాలా తక్కువ కాలం అయినప్పటికీ కూడా ఈ ఫీల్డ్లోకి ఆయన కూడా చాలా మంచి పేరు తీసుకొచ్చుకున్నారు.
ఈవెన్ ఆయన కూడా చాలా సందర్భాల్లో ఫోన్ చేసి విసిగిస్తూ ఉంటాం. ఆయన మంచి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఆయన కూడా తండ్రికి మించినటువంటి తనయుడిగా ఆయనకు కూడా మంచి పేరు రావాలని, మంచి పేరు తీసుకొచ్చుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.